హాయ్ అందరికీ, ఈరోజు నేను వచ్చేసి మేక తలకాయ కూర చేస్తున్నాను. దానికి కావాల్సిన ఐటమ్ చూద్దామా. ఆనియన్, టమాటా, అన్ని మసాలాలు ఉన్నాయి ఇందులో. ఇలాంచి, లవంగాలు, దాల్చిన చెక్క, మిర్చి, ఉప్పు, వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడి, పసుపు, మటన్ మసాలా, మేక తలకాయ. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దామా. స్టవ్ మీద ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. మసాలాలు వేసుకుందాం ఫస్ట్గా. మిర్చి కలేమాకు వేసుకుందాం. ఆనియన్ వేసుకుందాం. వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఇప్పుడు. ఆనియన్ వేసుకుందాం ఇప్పుడు. వేసుకుందాం. చాలా కూర పసుపు వేసుకుందాం.
మటన్ వేసుకుందాం, తలకాయ కూర వేసుకుందాం. కలుపుకుందామండి కొంచెం. వావ్, ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకుందాం, కారం పొడి అవన్నీ. తగినంత కారం వేసుకుందాం. ఇప్పుడు మిర్చి వేసాను కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. కలిపేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత టమాటా వేసుకుందాం. దగ్గరికి కదా, ఇప్పుడు టమాటా వేసుకుందాం. మళ్ళీ కుడక పొడి వేసుకుందాం. కలుపుకుందాం. ఒక 5 మినిట్స్ ఉడికించుకొని వాటర్ వేసుకుందాం. మూత తీసి చూద్దామా? చూడండి, టమాటాలు మంచిగా ఉడికాయి కదా. ఇప్పుడు వేడి వాటర్ వేసుకుందాం. ఇందులో వేడి వాటర్ వేస్తే మటన్ బాగా ఉడుకుతుంది. చల్ల వాటర్ ఎప్పుడు వేసుకోవద్దు, మటన్లో కానీ చికెన్లో కానీ. వాటర్ వేసి కలుపుకుందాం మంచిగా. చాలాసేపు ఉడికించుకోవాలి మేక తలకాయని, అప్పుడే చాలా బాగా టేస్ట్ వస్తుంది. స్మెల్ అయితే ఇప్పుడే అదరిపోతుందండి. మూత వేసుకుందాం. మూత తీసి చూద్దాం.
ధనియాల పొడి వేసుకుందాం, మటన్ మసాలా, మూత తీసి చూద్దాం ఉడికింది. కలుపుకుందాం. ఉడికింది కదా మటన్, మటన్ అంటున్నా, మేక తలకాయ కూర సూప్ సూప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. రైస్లో చాలా బాగుంటుంది, సూప్ లాగా చేసుకోండి కర్రీ. అంతే అయిపోయిందండి కర్రీ. ఎంతో రుచికరమైన మేక తలకాయ కర్రీ.